కర్నూలు నగరంలోనే జోహరాపురం వద్ద నూతనంగా నిర్మించిన కేఫా మందిరం ప్రతిష్ట మహోత్సవంఘనంగా నిర్వహించారు కేఫా ప్రార్థన మందిరాన్ని విశాఖకు చెందిన ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ టి జఫన్యా శాస్త్రి ప్రారంభించారు ఈ సందర్భంగా పాస్టర్ జఫన్యా శాస్త్రి ప్రత్యేక ప్రార్థనలు చేసి మాట్లాడుతూ జోహరాపురం ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజల క్షేమం కోసం ఈ మందిరం ఏర్పాటు చేసినట్టు తెలిపారు ఇక్కడికి వచ్చే భక్తులకు మేలు జరగాలని ఆయన కోరారు పాస్టర్ రవికుమార్ మాట్లాడుతూ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రముఖులు కొన్ని అనివార్య కారణాల చేత రాలేకపోయారని తెలిపారు స్థానిక సంఘ కాపరి ఫిలిమ్స్ మాట్లాడుతూ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పాస్టర్ జైఫన్యా శాస్త్రి రావడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో సద్గుణ రాజు భాస్కర్ జాన్ తిరుపాల్ లాజర్ తదితరులు పాల్గొన్నారు

ప్రతిష్ఠించి దేవుని చేతులుగా పట్టించున్నాము వేదికలో కన్నా పీఠముగా ప్రతిష్ఠించున్నాము తండ్రి దేవునికి మహిమ కలుగుని ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్లారా కర్నూలు ప్రాంతంలో దేవుడు మరొక మహిమకరమైనటువంటి మందిరాన్ని ప్రతిష్ఠించిన ఈ సందర్భాన్ని బట్టి దేవుని స్థుతిస్తున్నాం దైవజనులు ఫిలిప్ గారిని వారి కుటుంబాన్ని సంఘాన్ని దేవుడు బలపరిచి ఈ ప్రాంత ప్రజలందరి ఆశీర్వాదం కొరకై అనేకుల రక్షణ కొరకై క్షేమాభివృద్ధి కొరకై కేఫా మందిరమును ప్రతిష్ఠించడానికి బట్టి మేము దేవుని స్థుతిస్తున్నాం ఇది పరలోకపు గవని అని దేవుని విశ్రమ స్థానమని ఇందులో అడుగుపెట్టిన వారిని అంచెలంచెలుగా మహిమకు దేవుడు పెంచబోతున్నాడని విశ్వసిస్తున్నాం ఏదో తాత్కాలిక భౌతిక ప్రయోజనాల కోసం కాకుండా మనసులో నెమ్మదిని దేవునితో సమాధానాన్ని పరలోక రాజ్యమును పొందుకున్నట్టుకు కులము మతము ప్రాంతము వ్యత్యాసము లేకుండా ప్రజలు ఈ కేఫా మందిరమునుకొచ్చి ప్రార్థనా ఆశీర్వాదాలు పొందగలరని కోరుతున్నాం గాడ్ బ్లెస్ యు ఆల్ ప్రియమైన ద్వారా ఈరోజు మనము కైఫా ప్రార్థన మందిరం నూతన ప్రతిష్ట మహోత్సవ సవరకులు మన జోలాపూర్ రోడ్లో సంఘ ప్రతిష్ట కార్యక్రమంలో మనం పాల్గొన్నాము మన ముఖ్య ప్రసంగికులు గారు మధ్యలో జఫెన్ఎస్ శాస్త్రి గారు వైజాగ్ నుంచి మన ప్రాంతం కూర్చుంటున్నారు ఈరోజు ఈ నూతన మందిరము ప్రతిష్ట కార్యక్రమంలో మన జఫన్ఎస్ శాస్త్రి గారి ద్వారా ఈ ప్రతిష్ట కార్యక్రమం జరుపుకుంటున్నాము ఇక్కడ చేరు మన పాస్టర్ స్థానిక సంఘ కాపరి పిలుసాయ్య గారు వారి మధ్యలో ఈ సంఘాన్ని విలిచి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా యేసుపురం మధ్యలో ప్రజలందరూ మధ్యలో ఇక్కడ మందిరం ప్రతిష్ట కార్యక్రమం జరిగిస్తూ జొలాపురం గణేష్ నగారు ఈ చుట్టుపక్కల అనేక మంది బిడ్డలతో ఈ ఆలయంలో కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈరోజు సాయంకాల సమయంలో మనకు ముఖ్యంగా ముఖ్యంగా అతిథులు వచ్చే వాళ్ళు ఉండే ఉండేవారు కొన్ని ప్రముఖ వాళ్ళ పని వల్ల వారు రాలేకపోయిన వాళ్ళు కనుక ఈరోజు మన జఫన్ఏ గారు విశాఖపట్నం నుంచి మన ముఖ్య ప్రసంగి గారు వచ్చారు మనము ఇక అనేది గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది నుంచి మేము స్టార్ట్ చేసి చేయడం జరిగింది చాలా కరోనా టైంలో స్థాపించడం జరిగింది ఈరోజు దేవుడు అద్భుతంగా అతి తక్కువ